నమస్తే, welcome to Teenmar Review. అవి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మ్యాడ్కి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. మీరు దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కీలకమైన పాయింట్ అనుకోవచ్చు భయ్, ఇలా అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేను. పక్కా కామెడీ భయ్. సో పక్కా కామెడీ అనుకోవచ్చు. స్టార్టింగ్లో హింట్ కూడా ఇచ్చేస్తారు ఏంది కథ అని. సో మన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో పెళ్ళి చేసుకుంటాడు అన్నమాట. సో వెంటనే మన వాళ్ళు వచ్చేస్తున్నట్టు అవన్నీ కూడా ఫీల్ అవన్నీ కూడా చూపించేస్తారు అనమాట. సో ఓవరాల్గా నాకు బాగా నచ్చింది. అంటే మన వాళ్ళు పెళ్ళి చేసుకునేటప్పటికి వెంటనే గోవాకి అంటారు, అక్కడ నుంచి బ్యాచర్స్ పార్టీ అంటారు, మళ్ళీ పోలీస్ డ్రెస్ వేసుకుంటారు. సో మీరు మ్యాడ్ చూసారు కదా భయ్, మ్యాడ్ మూవీ చూసారు కదా, MAD Square కూడా సేమ్ అలా కామెడీతో పాటు అయితే కనిపిస్తుంది నాకైతే. సో మన వాళ్ళు ఈ ఫార్ములా అయితే మన టిల్లు డీజే టిల్లు ఫార్ములా అని ఇక్కడ కూడా అదే యూజ్ చేస్తున్నట్టు. ఎట్లయితే టిల్లు స్క్వేర్ అని తీసుకొచ్చారో ఇక్కడ కూడా MAD Square అనే సేమ్ అదే స్టైల్లో తీసుకొస్తున్నట్టయితే నాకైతే బాగా కనిపిస్తుంది. సో ఇలాంటి జానర్స్ ఈ మధ్యకాలంలో జర మంచిగానే హిట్ అవుతున్నాయి భయ్. సో హిట్ కాగానే దానికి స్క్వేర్ పెట్టేసి కొంచెం స్లైట్ ఎండింగ్ ఇచ్చేటట్టు, కొంచెం నెక్స్ట్ పార్ట్కి వచ్చేటట్టు ఇస్తారు కదా, సక్సెస్ కాగానే మంచిగా ఇంకో పార్ట్ తీసుకోవడానికి ఇది మంచి స్ట్రాటజీ అనుకోవచ్చు. ఓవరాల్గా భయ్ మ్యాడ్ కంటే ఇది ఇంకొంచెం MAD Square అనుకోవచ్చు భయ్. సో వాళ్ళు ఏమైంది అసలు పోలీస్ కాస్ట్యూమ్స్ ఎందుకు వేసుకున్నారు అంటే భయ్ సింపుల్గా ఏం లేదు, మీకు అర్థమైపోతుంది. లాస్ట్కి కాల్ కన్వర్జేషన్ ఉంటుంది, రివీల్ చేయలేరు. సో హలో అనగానే బాయ్ అంటాడు కదా, సో బాయ్ అనేసి వీడు కూడా కాల్ కట్ చేసేస్తారు అన్నమాట. సో టీజర్కి ఈ మాత్రం సస్పెన్స్ సరిపోతుంది. అండ్ అఫీషియల్గా చూసుకుంటే మాత్రమే మార్చ్ 29కి వస్తుంది అనేసి అయితే ఇక్కడ మన వాళ్ళు ఒక పోస్టర్ కూడా ఏమంటారు లాస్ట్లో ఒక కార్నర్లో అయితే మెన్షన్ చేసి అన్నమాట, మార్చ్ 29కి వస్తుంది అనేసి అయితే. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే చాలా నచ్చింది అనమాట. సో మ్యాడ్ ఎట్లయితే ఎంజాయ్ చేస్తున్నా మ్యాట్ కూడా అదే ఎంజాయ్ చేస్తాననేసి అయితే అనుకుంటున్నాను. మీరేమనుకుంటారు టీజర్ గురించి? మీ ఒపీనియన్స్ ఏం కింద కామెంట్ చేయండి. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం రియాక్షన్ లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.